Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఇది వచ్చేసి అరకు వెళ్ళాం కదా, అప్పుడు వీడియో అనమాట. ఇంక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అయితే అలా ఎడిట్ చేసి ఉంచేసాను, బట్ అప్లోడ్ చేయడం అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి బొర్రా గృహాల దగ్గర దిగాను కదా మేము, అక్కడ దిగి అక్కడ అంతా చూసుకొని అవన్నీ చూసుకున్నాక ఇక్కడికి వచ్చేసి మేమైతే అరకుకి అయితే బయలుదేరాము. చూసారే రోడ్డు అంతా నైట్ టైము బాగుంది. మొత్తం అన్ని దగ్గరలు కూడా టెంట్ హౌస్ టైప్ అలా వేసి లైట్స్ అవి పెట్టారనమాట నైట్ టైము స్టే చేయడానికి. ఇక్కడ వచ్చేసి రిసార్ట్ కోసం ఎంతసేపు రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ క్యాబ్ అతనికి అడిగితే ఇదైతే మాకు చూపించారు ఫ్రెండ్స్. కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది. ఇంక ఇక్కడ చూసారా బ్యాక్ సైడ్ ఫుల్ ఫాగ్ ఉంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా తీసాను అన్నమాట. సిక్స్ అయిపోయింది అలా తీసాను. ఇంకా రూమ్కి వచ్చేసాం కదా. రూము మా ఫ్యామిలీకి ఒక రూమ్ అనమాట. సిస్టర్ అండ్ మమ్మీ వాళ్ళు వీళ్ళందరూ ఒక ఫోర్ మెంబర్స్ ఒక రూమ్ అనమాట. మా ఫోర్ మెంబర్స్కి ఒక రూమ్ అనమాట. ఇంకా లేచి స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి రెడీ అవుతున్నాము మార్నింగ్ వెళ్ళిపోవడానికి. అంటే నైట్ నైన్ థర్టీ టెన్కి వచ్చాం కదా, ఎర్లీ మార్నింగ్ మళ్ళీ నైన్ థర్టీ టెన్ కల్లా రూమ్ ఖాళీ చేసేయాలన్నారు. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాము. సిస్టర్ వాళ్ళది వీళ్ళది పక్క రూమ్ అనమాట, మాది పక్కన అనమాట. ఇంకా సిస్టర్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంక తను రెడీ అయిపోయింది, వాళ్ళు రెడీ అయిపోయారు. అండ్ కాఫీ అయితే ఆల్రెడీ తాగేసాం మేము. అందరం రెడీ అవుతున్నాము. లగేజ్ అంతా సర్దుకున్నాము, ఇంక పెట్టేసుకున్నాము. ఇంకా అన్ని ఛార్జింగ్స్ అవి పెట్టుకొని రెడీ అవుతున్నాం అనమాట మ్యూజియంకి వెళ్దామని. మ్యూజియంకి దగ్గరలో ఉంటుంది అనమాట ఇది రిసార్ట్. బాగుంది, బట్ కాస్ట్ అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అండ్ టీవీ ఉంది, హీటర్ అన్నీ ఉన్నాయి, బట్ ఏంటంటే కాస్ట్ హై ఉంది. అప్పుడు ఫుల్ చలి చలిగా ఉంది కదా. ఇక్కడ చూసారా బయట వ్యూ ఎలా ఉందో. ఇంక మా హస్బెండ్ అందరూ రెడీ అయిపోయి బయటకైతే వచ్చేస్తున్నాము. కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనమాట two rooms. Five four thousand ఉంది టూ రూమ్స్ అనమాట. ఫోర్ మెంబర్స్ మాత్రమే ఒక రూమ్లో ఉండటానికి అనమాట. ఇంకా ఎక్కువ అనిపించింది నాకైతే. నైట్ నా నైట్ నైన్ థర్టీకి అలా వచ్చాము. మళ్ళీ early morning ten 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 వరకు కూడా ఉండలేదు, నైన్ ఫిఫ్టీన్కి అలా బయటకు వచ్చేస్తున్నాం అనమాట. ఇగోండి వీళ్ళకి ఇక్కడ పక్క రూమే, అక్కడ నుంచి అయితే వచ్చేస్తున్నాం మేము అందరం బయటికి. ఇంకా వచ్చి ఇక్కడ నుంచి వచ్చేసి మ్యూజియంకి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాం మేము కూడా. ఇంకెందుకు టెన్ వరకు ఉండి కూడా వేస్ట్ కదా అని చెప్పేసి నైన్కి నైన్ ఫిఫ్టీన్ కల్లా బయటకు వచ్చేసాము. కిందన వచ్చేసి క్యాంటీన్ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ పెట్టాం పైకి, కానీ వాళ్ళు తీసుకురాలే. టైం అయిపోయింది కదా, ఇంకెందుకు ఎంతసేపు ఇక్కడ పైన వెయిట్ చేయడం వేస్ట్ కదా అని చెప్పేసి రెడీ అయిపోయి కిందకు వచ్చేసాము. ఇంకొచ్చి ఇక్కడైతే ఇడ్లీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అందరం కూడా. ఇంకా దోశ ఏం లేవు పెద్దగా, దోశ పూరి అవే ఉన్నాయి. మేమైతే ఇడ్లీ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంక ఇడ్లీ తినేసి ఇక్కడ కాఫీ అయితే తీసుకున్నాక ఇంకా బయలుదేరిపోయాము అనమాట మ్యూజియం దగ్గరికి. ఇదిగోండి బయట బయట చూడడానికి అంతా బాగుంది, లోపల కూడా బాగుంది, రూమ్ బెడ్ అంతా బాగుంది. బట్ ఏంటంటే కాస్ట్ హై అనిపించింది నాకైతే. క్యాబ్కి కూడా ఇక్కడ ఎక్కువ అమౌంటే తీసుకున్నారు. ఏదైనా ముందుగా మనము బుక్ చేసుకుంటే బెస్ట్ అనిపించింది నాకు. రూమ్ అయినా లేకుంటే అండ్ క్యాబ్స్ అయినా ఏవైనా ముందుగా బుక్ చేసుకుంటే బెటర్ అనిపించింది. క్యాబ్ అతను కూడా మాకు అంటే మోసం చేశారని చెప్పలేము, బట్ ఏంటంటే మాకు నచ్చలేదు ప్రైస్. అంటే అంటే మాకు మొత్తం చూపిస్తామని చెప్పి ఫైవ్ థౌజండ్కు ఫోర్ ఫైవ్కు మాకు మాట్లాడాము. బట్ అతను చూపించే టైంకే ఓన్లీ బొర్రా కేవ్స్ దగ్గర చూపించే టైంకే సిక్స్ అరకు తీసుకొచ్చి డ్రాప్ చేసేసారు. సిక్స్ అయింది. ఇంకేం వెళ్తాం, ఇంకా అక్కడితో ఆగిపోయామన్నమాట. ఇంకా అక్కడ రూమ్ అయితే మాకు చూపించారు అతనే. ఇంకా రూమ్ చూపించాక రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇగో ఇక్కడ నైన్ థర్టీకి ఇంక బయటకు వచ్చేసాం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలా వెళ్తున్నాం కదా, ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్తామా, ఇంకా అక్కడే అనమాట మ్యూజియం అనమాట దగ్గరే. ఇంకా ఇంకా అక్కడికైతే మేము నడిచి వెళ్ళిపోయాము. ఇగోండి మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసాము. మ్యూజియంలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా టైం స్పెండ్ చేయాలి, ఎందుకంటే చూడటానికి అయితే చాలా ఉంటాయి. అప్పుడు సాంప్రదాయాలు అవన్నీ అంటే ఇది టైపు పెడతారనమాట, విగ్రహాల టైపులు అన్నీ ఉంటాయన్నమాట. అప్పుడు ఎలా ఉండేవారు ఏంటి అనే దానికోసం అనమాట. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్ అనమాట, బాగుంటుంది, వెళ్ళొచ్చు చూడటానికి అయితే నాకు తెలిసి. ఇంకా పిల్లలైతే ఇక అడుగుతున్నారు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెళ్దామా అని చెప్పేసి. ఈసారి అక్టోబర్ నవంబర్లో అయితే వెళ్తాం, కొంచెం త్వరగానే వెళ్తాం అనమాట. మరీ చల్లగా ఉన్నా కూడా వెళ్ళలేకపోతున్నాము, స్టార్టింగ్లో వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి. ఇది వచ్చేసి ఆదివాసీల దేవాలయం అన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి దేవాలయం చూసారు, అప్పట్లో ఎలా ఉండేవి రాతి విగ్రహాల టైప్ ఎలా ఉండేవి కదా, అలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా అందరు దండం పెట్టుకుంటున్నారు. అండ్ అక్కడ దర్శనం చేసుకున్నాక మళ్ళీ లోపలికైతే వెళ్తారు. అన్నీ ఇలా ఉంటాయన్నమాట బొమ్మలు. అప్పుడు ఎలా ఉండేవారు, అప్పుడు సాంప్రదాయాలు అన్నీ భలే అనిపించాయి. మేము ప్రతిదీ కూడా మేము అలా చూస్తూ వీడియో తీస్తూ వెళ్ళాము, మాకు బాగా నచ్చింది. అండ్ అప్పుడు అప్పుడు మనం కొన్ని కొన్ని మనకు తెలియవు కదా, అలాంటివన్నీ కూడా చూసి మా అమ్మని అడిగామన్నమాట, కొన్ని కొన్ని ఇదేంటి ఇదేంటని అన్నీ తెలుసుకొని మరీ వెళ్ళామన్నమాట. అన్నీ దేనికి దేనికి సెపరేట్గా కూడా పెట్టారన్నమాట. ఇక్కడ ఏంటి ఇలా జరుగుతుంది, ఇదేంటి ఇదేంటి అనేది. ఇక్కడ చూసారా దేవుళ్ళకి అనమాట ఇలా పెట్టుకుంటారు అప్పట్లో, ఇదనమాట. ఇలాగ తోరణాలు చూసారా అన్నీ, ఇవన్నీ ఆర్టిఫిషియల్గా పెట్టిన మాత్రమే. అవి చూస్తే మనకి ఎలా ఉన్నాయంటే రియల్గా ఉన్నట్టు అనిపిస్తాయి అనమాట. చూస్తే రియల్గా వాళ్ళు చేస్తున్నారేమో, సూర్య నమస్కారం చేస్తున్నారు. ఇంక ఈ ఐటమ్స్ అన్నీ అప్పట్లో అనమాట. గరిట్లని చెక్కతో చేసినవి, అన్నీ వుడ్తో చేసినవి. పొయ్యి చూసారా, కట్టెల పొయ్యి అండ్ వాటర్ అలాంటి దాంట్లో పెట్టుకుంటారు అది, రోకళ్ళు అన్నీ ఉంటాయి కదా. ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టారు. అండ్ ఇక్కడ ఇప్పుడు పండిస్తారు కదా పంటలు, అవి అలాంటివన్నీ పెట్టారు. అండ్ మామిడి పళ్ళు చాలా బాగుంది ఫ్రెండ్స్, ఓకేనా. మీరు కూడా అక్టోబర్ టు జనవరిలోపు వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. మీరు కూడా వెళ్ళండి, బాగా బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. Bye friends, take care.